ప్రతి మనిషిలో 4 రకాల వ్యక్తులుంటారు. ఒకటి అమ్మా నాన్నకు తెలిసిన వ్యక్తి, రెండోది స్నేహితులకు తెలిసిన వ్యక్తి, మూడోది భార్యకు తెలిసిన వ్యక్తి, నాలుగోది మాత్రం గూగుల్కి తెలిసిన వ్యక్తి. అంటే అసలైన వ్యక్తి ఏంటనేది గూగుల్కి మాత్రమే తెలుసు. మానసిక స్వభావం నుంచి క్రిమినల్ యాక్టివిటీ వరకు అన్ని కూడా గూగుల్కు తెలుస్తాయి. భార్యతో కూడా పంచుకోలేని రొమాన్స్ ను గూగుల్ని అడుగుతారు. ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోలేని విషయాలను గూగుల్ ద్వారా వెతుకుతారు. ఇలా అన్ని తెలిసిన గూగుల్ ఇప్పుడు మిమ్మల్ని జైలుకు పంపుతోంది. జాగ్రత్త. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకప్పుడు గూగుల్ నుంచి సమాచారం కావాలంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కోర్టుకు వెళ్లి దాని ద్వారా గూగుల్ ను సమాచారం కోరేవారు. కానీ ముంబై దాడుల తర్వాత, నిర్భయ కేసు తర్వాత, 2012 పోక్సో చట్టం ఏర్పాటు తర్వాత విచారణ సంస్థలకు డైరెక్ట్ గా అధికారాన్ని కట్టబెట్టింది కేంద్రం. అంటే విచారణలో భాగంగా ఏజెన్సీ ఏది అడిగినా అది గూగుల్ భారత చట్టాలకు లోబడి ఇవ్వాలి. అందుకు గూగుల్ ఒప్పేసుకుంది కూడా. కానీ వ్యక్తిగత సమాచార విషయంలో మాత్రం మా రూల్స్ మేం పాటిస్తాం, మేం మానవ హక్కులు, వ్యక్తిగత భద్రత విషయంలో అమెరికా దేశ కాలిఫోర్నియా రాష్ట్ర చట్టాలను అమలు చేస్తామని గూగుల్ చెప్పుకొచ్చింది. సెన్సిటివిటీని పరిశీలించి సమాచారం ఇస్తామని చెప్పింది గూగుల్. అయితే విచారణ సంస్థలు నేర కేసులనే విచారిస్తారు కాబట్టి వారికి సమాచారాన్ని ఇస్తుంది గూగుల్. రాజకీయ ప్రత్యర్థులను వేధించేందుకు అవసరం లేకున్నా సమాచారం అడిగినా, తమకు అనుమానం ఉన్నా సరే సమాచారం షేర్ చేసుకోము అని క్లియర్ గా చెప్పేసింది. ఇవి కాకుండా కొన్ని వెతికితే మాత్రం మీరు జైలుకి వెళ్ళినట్టే. ఇంకొన్ని చూసినా సరే 5 ఏళ్ల నుంచి 7 ఏళ్ల పాటు చెప్పకూడదు తినాల్సి వస్తుంది. ఇక మీరు గూగుల్కి వెళ్ళి పైకి అపరిచితుడు రామాచారిలా ఉండి డోర్ వేసుకుని ఫోన్లో కొన్ని కీవర్డ్స్ ను కొట్టి మజా చేసుకుంటే మాత్రం కాస్త ఆలస్యమైనా సరే మీ తలుపు కొట్టి జైలుకు పంపుతారు పోలీసులు. ఎందుకంటే మన దేశ సైబర్ క్రైమ్ చట్టం కఠినమైన నిబంధనలను రూపొందించింది. ముఖ్యంగా మన దేశంలో అత్యంత నేరమైన కేసు చైల్డ్ పోర్నోగ్రఫీ. అంటే మీరు బూత్ వీడియోలను అప్లోడ్ లేదా డౌన్లోడ్ చేస్తే మాత్రమే నేరస్తులు కాదు, చూసినా సరే నేరస్తులే. అంతెందుకు, నేను చూడను కానీ పదే పదే గూగుల్లో సెర్చ్ చేసి పై పైన కనిపించే ఫోటోలు చూసి ఆ తర్వాత వదిలేస్తాము, నాకేమీ కాదులే అనుకున్నా కూడా పొరపాటే. ఎందుకంటే చిన్నపిల్లలపై పెరుగుతున్న లైంగిక దాడులను దృష్టిలో ఉంచుకొని ఆ నేరాలను అరికట్టేందుకు చూసిన వారిని కూడా జైలుకు పంపుతారు పోలీసులు. అలాగే మీ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ సెర్చ్ చేసి చూసి ఆ తర్వాత హిస్టరీ క్లియర్ చేసి నామాలు పెట్టుకుని గుడికి వెళ్ళినా సరే ఆ గుడి దగ్గర పోలీసులు మీ వెంటపడడం ఖాయం. ఇప్పటికే తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు ఆన్లైన్ లో చిన్నపిల్లల బూతు వీడియోలు చూసేవారిని బయట ప్రపంచానికి, మీడియాకు తెలియకుండానే అరెస్ట్ చేసి జైలుకు పంపుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాంటి అలవాటు ఉంటే మానేసుకోవాలి. తాము VPN వాడుతున్నా సరే మీ చరిత్ర మీ అమ్మా నాన్నకు తెలియకపోయినా గూగుల్ తల్లికి చాలా క్లియర్ గా తెలుస్తుంది. అందుకే నిషేధిత కీవర్డ్స్ లో మొదటిది చైల్డ్ పోర్నోగ్రఫీ. తినేవాడు ఉంటేనే కసాయి అయినా సరే గొర్రెన కోస్తాడు. ఇది కూడా అంతే. చూసేవాడు లేకుంటే వీడియోలు ఎందుకు పుట్టుకొస్తాయని కేంద్రం ఈ కఠిన చట్టం తీసుకొచ్చింది. ఇక స్థానిక పోలీసులతో పాటు ఎన్ఐఏ కూడా తీక్షణంగా వెంటాడే keyword bomb, how to make a bomb, blasting, components to make a లాంటి పదాలను మీరు గూగుల్ తల్లిని అడిగితే స్థానిక పోలీసులు రాలేరేమో. కేవలం గంట వ్యవధిలో మీ ఇంటికి AK-47తో యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ మీ ఇంటి ముందుంటుంది. మీరు సరదాగా చేసినా సీరియస్ గా చేసినా సరే ఒక్కసారి ఎన్ఐఏకు దొరికితే మీకు ఈ జన్మ ముగిసినట్టే. కాబట్టి సరదాకి కూడా గూగుల్ మదర్ను అలా అడగకండి. ఇది చాలా సెన్సిటివ్ అండ్ సీరియస్ ఇష్యూ. ఇదే కేటగిరీలో మరొకటి చేర్చింది గూగుల్. కేరళ నుంచి కొంతమంది యువకులు, ఒక యువతి ఐసిస్ లో జాయిన్ అవడానికి how to join a terrorist organization అని టైప్ చేశారు. ఇలా మీరు కూడా చేసిన అంతే సంగతులు. మీ ఫోన్ను, మీ లొకేషన్ వెంటనే నిఘా వర్గాల నీడలోకి వెళ్ళిపోతుంది. మీరెవరితో మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడికి ప్రయాణిస్తున్నారు అనే దగ్గర నుంచి ప్రతిదీ పరిశీలిస్తారు. కొంత కీలక సమాచారం రాగానే పట్టుకుని వెళ్లి తమదైన శైలిలో విచారణ చేస్తారు. అయితే వీటి తర్వాత తీవ్రమైన అంశం నేరాలకు సంబంధించి కూడా గూగుల్ కొన్ని సెర్చ్ వర్డ్స్ ని ఇన్వెస్టిగేషన్ సంస్థలకు అందిస్తోంది. అవే చంపటం ఎలా, నొప్పి లేకుండా చనిపోవడం ఎలా, దొరకకుండా హత్య చేయడం ఎలా అనే వాటిని గూగుల్లో పదే పదే అడిగినా కూడా విచారణ సంస్థలకు తెలిసిపోతుంది. అయితే డైరెక్ట్ గూగుల్ సెర్చ్ ఇంజిన్ లో కంటే ఇప్పుడు యూట్యూబ్ లో ఈ మధ్య ఈ తరహా సెర్చ్ పెరిగిందని గూగుల్ తమ నివేదికలో చెప్పింది. యూజర్స్ పెరిగిన తర్వాత నిషేధిత సెర్చ్ వర్డ్ పై నిఘా పెట్టడం కూడా గూగుల్ కి కష్టతరమైపోయింది. ఎందుకంటే ఒక సెకనుకు కోట్ల మంది గూగుల్ ను ఏదో ఒకటి అడుగుతున్నారు. రోజుకి 850 కోట్ల మంది గూగుల్లో వెతుకుతూనే ఉన్నారు. దీంతో నిఘా సంస్థలు ప్రత్యేకమైన సాఫ్ట్వేర్లు రూపొందించుకొని తమ తరహాలో పనిచేస్తున్నాయి. ఉదాహరణకు మీరు నేరం చేసిన అనుమానం ఉన్నా సరే మీ ఫోన్ తీసుకుంటే అంతే, మీరు గతంలో ఏం వెతికారనేది కూడా తమ దగ్గర ఉన్న సాఫ్ట్వేర్ సాయంతో పట్టేసుకుంటారు. మీరు చాట్ లేదా కాంటాక్ట్లు డిలీట్ చేసినా సరే దొరికిపోతారు. టెక్నాలజీ అంతలా పెరిగిపోయింది. అయితే గూగుల్ ప్రైవసీ సెట్టింగ్స్ లో మీరు ఆటో డిలీట్ ఆప్షన్ ఎంచుకుంటే 3 నెలలు లేదా 18 నెలల వరకు మాత్రమే మీ యాక్టివిటీ ఉంటుంది. దీంతో ఆ తర్వాత అంటే కొంత నిర్దేశిత సమయం తర్వాత డిలీట్ అయిపోతుంది. అయితే నేరస్తులు కూడా వారి తెలివితేటలు చూపిస్తూ ఉంటారు. సీక్రెట్ బ్రౌజర్ల ద్వారా డెస్క్టాప్ నుంచి వెతుకుతూ ఉంటారు. లేదా VPN సాయంతో తమ లొకేషన్ ను ఏ దుబాయో లేదంటే ఇథియోపియానో చూపించేలా కూడా సాఫ్ట్వేర్ లో మార్పులు చేసుకుని కొత్త పద్ధతుల్లో నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఇంటర్నెట్ ప్రొవైడర్ ద్వారా సమాచారం సేకరించే కొత్త తరహా పద్ధతిలో పోలీసులు, నిఘా వర్గాలు తమ ఏర్పాట్లలో తామున్నాయి. కాబట్టి ఇంట్లో ఉండి ఎవరికీ తెలియకుండా ఏది పడితే అది వెతుకుతామంటే మాత్రం కుదరదు. ఇక ప్రస్తుతానికైతే అతిపెద్ద నిషేధిత కీవర్డ్ అబార్షన్. చాలా మంది యువత అబార్షన్ చేయడం ఎలా, టాబ్లెట్ తో అబార్షన్ ఎలా చేసుకోవాలా అని వెతుకుతున్నారని గూగుల్ తమ వార్షిక నివేదికలో తెలిపింది. ఇలాంటి సెర్చ్ లో మన దేశం టాప్ లో ఉండడం విశేషం. కాబట్టి అనారోగ్యకరమైన పద్ధతుల్లో ఇలా అబార్షన్లు చేసుకున్న లైసెన్స్ లేని డాక్టర్లు చేసిన నేరమే. ఒకవేళ అబార్షన్ వికటించి బయటపడితే గూగుల్ లేదా యూట్యూబ్ లో సెర్చ్ చేసిన ఆ సెక్షన్ కింద కూడా జైలుకి వెళతారు. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, నేరం చేసి దాక్కోవచ్చు, కానీ అస్సలు తప్పించుకోలేరు. ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటారు. Google CEO Sundar Pichai privacy is at the heart of everything we do అని ట్వీట్ చేసిన కొద్ది రోజులకే దిశ రవి అనే యాక్టివిస్ట్ ను గూగుల్ సాయంతో కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. ఆమె తయారు చేసిన టూల్ కిట్ డాక్యుమెంట్ ను మాత్రమే కాదు, IP address ను కూడా గూగుల్ ఇచ్చింది. దీంతో ఆమెను జైలుకు పంపారు. అంటే మనం ఎప్పుడు నేరం చేసినా చట్టానికి దొరకకుండా ఉన్నా సరే గూగుల్ నుంచి తప్పించుకోలేరు. పోలీసులు అడిగితే మీ ఐపీ అడ్రస్ మాత్రమే కాదు, లొకేషన్ ను కూడా పిన్ పాయింట్ గా చెప్పగలదు. కాబట్టి ఇవి వెతికినా, చూసినా, చదివినా కూడా జైలుకి వెళతారు. మా వరకు వస్తారా అని నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం తప్పకుండా వచ్చేస్తారు. అలాగే ఆ తర్వాత నుంచి కూడా మీరు పోలీసుల నిఘాలో ఖచ్చితంగా ఉంటారు. కావాలంటే మీరు how Google handles government request for user information అని కొట్టండి. గూగుల్ మీరు నేరం చేస్తే ఎలా ప్రభుత్వ సంస్థలకు సమాచారం అందిస్తుందో పూర్తిగా చెబుతోంది. కాబట్టి జాగ్రత్త.